ప్రకాశం జిల్లా సెబ్ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు దగ్గర సీసీగా పనిచేస్తున్న ఫరూక్ ఓ కారు యజమాని దగ్గర నుంచి 7,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇటీవల టంగుటూరులో అక్రమంగా మద్యం తరలిస్తుండగా కారుతో సహా మద్యాన్ని ఎస్ఈబి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో కారును రిలీజ్ చేయాలంటే కారు యజమాని మల్లికార్జున్ దగ్గర నుంచి సీసీ ఫరూక్ లంచం డిమాండ్ చేశారు. లంచం ఇచ్చేందుకు ఇష్టం లేని మల్లికార్జున్ ఒంగోలులోని ఏసీబీ అధికారులను సంప్రదించారు. ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు రంగంలో దిగి విచారణ చేపట్టారు. విచారణలో సెబ్ జాయింట్ డైరెక్టర్ దగ్గర సీసీగా పనిచేస్తున్న ఫరూక్ లంచం అడిగినట్లు నిర్ధారించుకున్నారు. కారు యజమాని మల్లికార్జున్ దగ్గర నుంచి 7,000 లంచం తీసుకుంటుండగా సీసీ ఫరూక్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
మీడియేట్స్ బాబు ఏదో మీరు అటువైపు ఒకరు, అటువైపు ఒకరు.